హలో అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజు మేము మా పొలాన్ని చూపిద్దామని అనుకుంటున్నాను. అంటే మొన్న చూపించింది వేరే పొలం, ఇప్పుడు చూపించబోయేది వేరే పొలం అన్నమాట. అది మొక్కజొన్న పంట చాలా పెద్దగా అయింది. ఇప్పుడున్న మొక్కజొన్న పంట ఈ పొలంలోకి కొంచెం చిన్నగా ఉంది. మీరు చూసి నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. ఇది మా పొలం పక్కన ఉన్న పొలం అన్నమాట, వేరే వాళ్ళది. వీళ్ళు అవకాడో ఉంటుంది కదా, ఆ పొలం అన్నమాట ఇది. అవకాడో వేసుకున్నారు ఈ పొలాన్ని. చూడండి ఎలా ఉంటుందో అవకాడో పొలం, పంట ఎలా ఉంటుందో చూడండి. చాలా బాగా వేశారండి. ఇదివరకేమో డ్రాగన్ ఫ్రూట్స్ వేశారు, ఇప్పుడేమో అవకాడో వేశారు. మోటారు అన్నీ కూడా మొత్తం అంతా సెట్ చేసుకొని పెట్టుకున్నారు. నీళ్ళకి ఇబ్బంది ఉండకూడదు ఈ పంటకి. చూసారుగా, మొక్క చిన్నదే, ఇంకా పెద్దది కాలేదు. ఇది అవకాడో చెట్టు అండి. ఇలా లైన్ ఎమ్మటి వరుసగా పెరుస్తారనమాట, మధ్యలో గ్యాప్. ఇది వాళ్ళ పక్కన ఉన్న కంది చెట్టు అండి. కందికాయలు అంటే దీ ఇది కందిపప్పు అంటారు. సిటీలో వాళ్ళకి తెలియదు కదా, పల్లెటూరులో వాళ్ళకంటే కందికాయలు అంటే తెలిసిందే. పొలం వెళ్ళిన వాళ్ళందరూ మంచిగా కోసుకొని తింటుంటారు. పక్కనే చిన్న కాలువ అనమాట. ఇప్పుడు మోటార్ లేని వాళ్ళు ఈ కాలువలో వచ్చే నీళ్ళతోటే పొలానికి నీళ్లు పెడుతూ ఉంటారనమాట. మీకు ఇవన్నీ తెలిసిన వాళ్ళు ఏమీ అనిపించదు, కానీ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. ఇతను మా భర్త అండి. పొలం పని చేయడానికి వచ్చాడు. తనతో పాటు నేను కూడా వచ్చాను. మీ అందరికీ చూపిద్దామని వచ్చాను. మన పొలంలోనే మోటార్ ఉంటుందండి. చూసారుగా, చిన్న చిన్న చెట్లు, దోసలు, బీరెలు, చిక్కుళ్ళు అనమాట ఇవి. మన పల్లెటూళ్ళల్లో ప్రశాంతంగా ఉంటుందండి. పొలం వైపు వస్తే మాత్రం చాలా చల్లటి గాలితోటి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ పొలంలో యాప చెట్టు రెండు ఉన్నాయండి. ఇంకా చల్లటి గాలి వస్తుంది. చూసారే కదా ఈ పొలము, చిన్న చెట్లు. ఇదివరకు వీడియోలో చూపించిన చెట్లేమో పెద్దవి, ఇవి మాత్రం చిన్నవి అన్నమాట. పంట ఆ పొలం ముందు వేశాము, ఇది రెండోసారి వేశాము. నేను మొత్తం చూపిస్తాను చూడండి. బిట్టుగాడు రాలేదు అండి. బిట్టుగాడు వస్తే చాలా గోల గోల చేస్తాడు, అందుకని వాడిని తీసుకొని రాలేదు. నేను ఈ వీడియో తీద్దామని వచ్చాను. కూలి వాళ్ళు ఇందాకనే మందు చల్లి వెళ్ళారండి. ఎందుకంటే మొక్కజొన్న బాగా బలంగా ఉండాలి కాబట్టి అందుకనే మందు చల్లి వెళ్ళారు. చాలా పచ్చగా ఉందండి, చూడండి ఎంత బాగుందో. నేను సాయంత్రం సమయంలో వచ్చాను నేను పొలానికి.
చూడండి, చూడాలనిపిస్తూ ఉంటుంది, ఇంకా ఇంకా చూడాలనిపిస్తూ ఉంటుంది. పొలంలోకి వస్తే మాత్రం ఎంత ప్రశాంతంగా ఉంటుందో చూడండి. ఇదంతా మందే అన్నమాట, మొక్కజొన్న పంట. పక్క వాళ్ళేమో పత్తి వేసుకున్నారు. పత్తి కూడా చూపిస్తాను రండి. ఇది పత్తి పొలం అండి. చూడండి, సైడ్కి కాలువ చిన్నది. ఈ పత్తి పొలం, పత్తి పంట వేశారు. చూడండి ఎంత తెల్లగా ఉందో. పత్తి అయిపోవచ్చిందండి. ఇది మూడో కోత అంటారు. పత్తి చూసారుగా ఎంత తెల్లగా ఉందో, బాగా పట్టింది పత్తి. ఓకే, మనం చేనికి వెళ్దాని, మన చేనికి వెళ్దాని. చూసారు కదా, ఇది కంది చేను, ఇందాక చూపించానుగా. ఇది వేరే వార పొలం అన్నమాట. చూసారు కదా పూత ఎంత బాగా పూసిందో. వీళ్ళు పొలంలో ఒక సైడ్కి వేసుకున్నారు. ప్రతి ఒక్క పొలంలో వేసుకుంటారండి kandhi panta అనేది. ఆ సంవత్సరం మొత్తం వస్తుంది అన్నమాట కందులు వాళ్ళకి. చూసారుగా ఎంత బాగా పచ్చగా ఉందో kandhi panta. చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడి దాకా అటు పక్కకు మొత్తం మిరప పంట వేశారు. ఇది మిరపకాయల పంట అన్నమాట. ఇది మన మొక్కజొన్న పొలం. ఇక్కడ పక్కకి మిరప పంట. వాళ్ళు మిరప తోటలోనే ఒక పక్కకి kandhi panta వేసుకున్నారు. చూడండి మిరప పంట ఇది. నేను మీకు మిరపకాయలు కూడా చూపిస్తాను, చూతురు కానీ. చూడండి మిరపకాయలు ఇంకా పండు పండలేదు, ఇప్పుడే కదా పంట పూత వచ్చింది, మిరగాయలు కూడా వచ్చాయి. చూడండి, చూసారు కదా, చాలా పెద్దగా ఉన్నాయండి మిరపకాయలు. నేను ఇలాంటి వీడియోస్ చాలా చేస్తూ ఉంటానండి, నన్ను ఎంకరేజ్మెంట్ చేయండి, మీకు చూపిస్తూ ఉంటాను. సిటీలో ఉండే వాళ్ళకి అర్థం కాదండి, అందుకనే నేను వీడియో చేసి చూపిస్తూ ఉంటాను. పల్లెటూరులో ఉన్న వాళ్ళు కూడా పొలాలు రకరకాల పంటలు వేస్తుంటారు. కొంతమంది మొక్కజొన్న, మిరప, పత్తి, పెసర్లు రకరకాల పంటలు వేస్తూ ఉంటారండి.
చూసారుగా, ఇదంతా మిరప తోట. ఇటు పక్కన మన మన mokka jonna panta. ఇది రెండో యాప చెట్టు అండి మన పొలంలో. ప్రతి ఒక్క పొలంలో యాప చెట్టు చాలా వరకు పెంచుకుంటారండి. ఇది మనం నీళ్లు పెట్టుకోవడానికి కాలువ. చూసారు కదండి, మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ నేను చేస్తాను.